పశ్చిమ నియోజకవర్గంలో నలభై నాలుగో డీజీలో వైఎస్ఆర్సీపీ సిపి కార్పొరేటర్ మైలవారు కుమార్ నుండి నా భర్త ఈ రోజు వైఎస్ఆర్ సిపి అలాగే మనం పనులు చేసుకున్నటువంటి శిలా పాలకను కూడా పగల కొడుతున్నారని చెప్పడంతో ఆయన ఒక్కడే ఈ రోజు నాలుగున్నర టైంలో ఫోన్ వస్తే ఆయన ఇక్కడికి వచ్చారు ప్రశ్నించారు ఎందుకు పగల అని ప్రశ్నించినందుకు ఈ రోజు ఒక పథకం ప్రకారమే ఆయన మీద దాడి చేయడం జరిగింది చూడండి ఎంతవరకు గాయాలైన తల మీద అయింది మెడ మీద కొట్టారు కావాలని ఒప్పని చేసి ఈ ఈ కూటమి వాళ్ళంతా కలిసి ఆయన మీద దాడి చేశారు రోజు ఆయనకి ఏదైనా జరిగితే నేను మాత్రం ఇక్కడే కూర్చొని ధర్నా చేస్తాను ఇంతవరకు నేను ఎక్కువ ఎక్కువ ఎవరితో కూడా మాట్లాడలేదు కానీ నా భర్త కానీ ఏదైనా జరిగితే నేను ఊరుకునే ప్రసక్తే లేదు ఇదే సెంటర్ లో ఎక్కడే కూర్చుని ఏ ఏ దెమ్మ కోసం అయితే వాళ్ళు నా భర్త మీద దాడి చేశారో ఆ దెమ్మ నెక్స్ట్ జనసేన దిమ్మ పెడదామని ప్రయత్నించారు ఆ దిమ్మ ఎలా పెడతారో నేను కూడా చూస్తాను ఈ రోజు అంతేకాని ప్రశ్నిస్తే చంపేస్తారా మనుషుల్ని మేము చేసిన తప్పేంటి వైఎస్ఆర్ సిపి జెండా పట్టుకోవడమేనా వైఎస్ఆర్ సిపి జెండా పట్టుకున్నంత మాత్రం మనుషులు చంపేస్తారా అది ప్రభుత్వం వచ్చి ఎన్నేళ్ళయింది ఒక సంవత్సరం అయిపోయిందా ఆరు నెలలు అయిందా ఎంతకాలం అయిందండి ప్రభుత్వం వచ్చి ఒక్క నెల అయింది నెలలో ఎన్ని ప్రాంతాల్లో ఎంత మంది దాడులకు గురవుతున్నారు వాళ్ళ రక్తం కళ్ళను చూస్తే గానీ వాళ్ళకి మనశాంతి కలగట్లేదు ఈ రోజు నా భర్త చాలా ఇదిగా ఉన్నాడు బాధగా ఉన్నాడు నేను ఇంతకన్నా ఒక భార్యగా నా ఆవేదన ఎందుకంటే మీ ఇంట్లో ఉంటారు మీ ఇంట్లో ఆడవాళ్ళ మీద ఇలాంటి దాడులు జరిగితే మీకు ఎలా ఉండదు ఆలోచించండి ఒక భార్యగా ఒక ఆడదానిగా ఒక ఆడదాని కన్నీరు ఎంతకైనా మీకు దిగదాల్సింది అదోడు గుర్తుంచుకోండి ఏ మీకు మీ ఇంట్లో ఉన్నారుగా మీ పెద్దలు ఉన్నారుగా చెప్పలేరా ఇలాంటి దాడులు చేయమని చెప్తున్నారా ప్రభుత్వం చెప్తుందా ఇలాంటి దాడులు చేయమని వైఎస్ఆర్ సిపి జెండా పట్టుకుంటే వాళ్ళు కొట్టేయండి చంపేయండి లేకపోతే ఇంట్లో పెరిగి దాడులు చేయండి అని చెప్తున్నారా ఎవరైనా ఏంటండి ఇది ఏ ప్రభుత్వం అండి కొంచెం ఆలోచించండి అధిష్టానాన్ని కూడా మేల్కోనండి దాడులు ఆపమనండి చెప్తారు మళ్ళీ మేము దాడులు చేయమంటలేదని చెప్తున్నారు ఎక్కడ ఉంటే దాడులు చూడండి వాళ్ళు నా భర్త ఎలా ఉన్నాడు ఇది ఒక భార్యగా ఒక ఆరుదానికి ఆవేదన అండి అంటే అర్థం చేసుకోండి నా భర్త అయితే మాత్రం ఎవరిని విడిపించే ప్రసక్తి అయితే లేదు ఎవరినైనా ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా కేసు పెట్టామండి ఆ టైంలో నేను మాత్రం ఇంట్లో ఉన్నాను తను ఒక్కడే వచ్చాడు ఇక్కడికి ఒక్కడే వచ్చాడండి ఒక్కడే వచ్చి అడిగినందుకు ఆ సుత్తులు కూడా మీరు పోలీసు వెహికల్లో చూడొచ్చు అలా ఎలాంటి సుత్తులు ఉన్నాయో ఒక దిమ్మ పాలు కట్టాలంటే ఎలాంటి మన వస్తువు వాడతామో మీరు చూడొచ్చు అండి సమ్మిట అంట అంటే అండి నాలుగున్నర ప్రాంతాల్లో ఎవరుంటారండి ఎవరికి వాళ్ళు పడుకుంటారు నాలుగున్నర టైం అంటే కావాలి పథకం ప్రకారం చేసినట్లు లెక్క ఏం ఏమి ఇంట్లో కొడితే ఎలా ఉంటది